కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ గా జే. వెంకట్రావు కాకినాడ కార్పొరేషన్ కార్యాలయంలో శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ మున్సిపల్ సిబ్బందిని, ప్రజాప్రతినిధులను అందరినీ కలుపుకొని నాణ్యమైన సేవలు అందించే విధంగా ప్రయత్నిస్తానని అన్నారు. రానున్న 3 నెలల్లో ఎన్నికలు సజావుగా జరిపించడానికి మీ అందరి సహకారాన్ని ఆశిస్తూ ఖచ్చితంగా నిజాయితీగా ఎన్నికల్లో జరిపించడానికి ప్రయత్నిస్తామని హామీ ఇస్తున్నానని తెలిపారు.
ప్రజలకు నాణ్యమైనటువంటి సేవలు అందించడం అనేది లక్ష్యం. మన మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మన జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో, వారి ఆధ్వర్యంలో సిబ్బందిని, ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా కలుపుకుని పుర ప్రజలకు నాణ్యమైనటువంటి సేవలు అందించే విధంగా ప్రయత్నించి మీ అందరి సహకారాన్ని కూడా ఈ సందర్భంగా నేను అర్థిస్తున్నాను. మీ అందరి సహకారంతో ముఖ్యంగా మా సిబ్బంది, ఇక్కడ సీనియర్స్ అందరూ ఉన్నారు, వారందరి ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్గా వేశారు కాకినాడ సిటీకి. అది ఫస్ట్ టాస్క్ మాకు. రానున్నది 3 నెలలు కూడా మాకు పరీక్షా సమయం. ఖచ్చితంగా ఈ 3 నెలలు అందరి యొక్క సహకారంతో ఎలక్షన్స్ సజావుగా జరిపించడానికి మీ అందరి సహకారాన్ని ఈ సందర్భంగా అర్థిస్తూ ఖచ్చితంగా నిజాయితీగా, పారదర్శకంగా ఎలక్షన్లు జరిపించడానికి ప్రయత్నిస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా హామీ ఇస్తుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.